Welcome to AP10 news. నేను సుమలత. ఆర్యవైశ్యుల జోలికి వస్తే చూస్తూ ఊరుకోమని కావలి ప్రముఖ ఆర్యవైశ్య నేత తిరివిధి ప్రసాద్ పేర్కొన్నారు. బుధవారం స్థానిక ట్రంక్ రోడ్లో జరిగిన విజయోత్సవ సంబరాల్లో ఆయన మీడియాతో మాట్లాడారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ప్రజా తీర్పుతో తమ ప్రియతమ నాయకులు కావ్య కృష్ణారెడ్డి ఎమ్మెల్యే కావడం చాలా సంతోషంగా ఉందని అన్నారు. ఆర్యవైశ్య నేతలపై చాలా దాడులు, వ్యాపారస్తులపై కేసులు పెట్టడం జరిగిందని వారు ఆవేదన వ్యక్తం చేశారు. ఇక నుంచి ఆర్యవైశ్యులకు అండగా కావ్యకృష్ణారెడ్డి ఉన్నాడని, ఏ ఒక్క వ్యాపారి భయపడకుండా తమ వ్యాపారం చేసుకోవచ్చని, ఎలాంటి ఒత్తిడి వచ్చినా తమ దృష్టికి తీసుకువచ్చిన ఎడల ముందుండి పనిచేస్తామని తెలిపారు. ఆర్యవైశ్యుల జోలికి వస్తే తాను అండగా ముందుండి నిలబడి పోరాడతారని పేర్కొన్నారు.
వెంకట కృష్ణారెడ్డి గారు భారీ స్థాయిలో అఖండ మెజారిటీతో ప్రత్యర్థులు కూడా ఊహించని విధంగా వాళ్ళకి చేసిన తప్పుడు పనులకి చంప పెట్టుగా ఈ ఓటు రూపంలో బలంగా ప్రజలు బుద్ధి చెప్పారు అనే దానికి ఈ ఎన్నికలు ఒక చెంపపెట్టు వాళ్ళకి. అటువంటి కావ్య కృష్ణారెడ్డి గారు అఖండ మెజారిటీతో విజయం సాధించిన సందర్భంగా మా ఆర్య వైశ్యుల మిత్రుల ఆధ్వర్యంలో ఈ రోజున సంబరాలు జరుపుకుంటూ కేక్ కటింగ్ చేసుకోవడం జరిగింది. ఆర్య వైశ్యులంటేనే శాంతికి చిహ్నం. అన్నదానంలో చేయాలన్నా, దైవ కార్యక్రమాలు చేయాలన్నా, సేవా కార్యక్రమాలు చేయాలన్నా ఆర్య వైశ్యులకి పుట్టుకతో పుట్టినటువంటి లక్ష్యం అది. ఎవరు చెప్తే వచ్చేది కాదు. అటువంటి ఆర్య వైశ్యులను ప్రేమగా చూడాల్సింది పోయి ఆ ప్రేమతో చూస్తున్నట్టు నటించి వాళ్ళు మనకు అడ్డం తిరిగితే వెనక నుంచి ఎలా కత్తిపోట్లు మొడవాలా, మనకు అడ్డం తిరిగితే ఏ విధంగా వాళ్ళు జైలు పాలు చేయాలా, ఏ విధంగా వాళ్ళ ఆస్తులు ధ్వంసం చేయాలా అనే ఒక కుట్రపూరితమైనటువంటి చేసినటువంటి కార్యక్రమాలకి ఈరోజు వాళ్ళకు ఒక చెంప పెట్టుగా సమాధానం చెప్పారు ఈ ఆర్యవైశ్యులందరూ కానీ ఓటర్ మహాశయులు కానీ. మా నాయకులు కావ్య కృష్ణారెడ్డి గారు గెలిస్తే నేను గెలిచిన మూడవ రోజు తుమ్మలపెంట రోడ్డు శంకుస్థాపన చేస్తాను, రైల్వే అండర్ పాస్ చేస్తాను, కలుగొలమ్మపేటలో ఉన్నటువంటి బ్రిడ్జికి అర్ధాంతరంగా మునిగిపోయినటువంటి దానికి అండర్ పాస్ శంకుస్థాపన చేస్తాను, పారిశ్రామికంగా ఈ అభివృద్ధి పదంలో ఈ కావలి నియోజకవర్గాన్ని చేస్తానని చెప్పి ఆయన హామీలు ఇస్తుంటే రిజల్ట్స్ రాకముందే తిరివిధి ప్రసాద్ మాకు పార్టీ నుంచి వెళ్ళిపోయి అక్కడ పనిచేస్తున్నాడు, ఆయన జైల్లో పెడతాం గెలిచిన రెండో రోజే. ఆ జైలు ఎక్కడుందో కూడా తెలియదంట. అదేవిధంగా బృందావనకాలు గోల బగలు కొడతారు, బృందావనకి వైశ్యులందరూ కూడా ఏకదాటిగా చేశారని పాదత్తి నాగరాజు గారు సోషల్ మీడియాలో చేస్తే సోషల్ మీడియాలో వారం రోజుల తర్వాత అతన్ని ఆడేస్తారంట. గాదంశెట్టి వేణు ఆయన అభిమానంగా ఆ పార్టీకి వెళ్ళిపోతే ఆయన ఏదో ఆస్తులు ధ్వంసం చేస్తారంట.
మీ పనికిమాలిన చేష్టలు కాకపోతే ప్రజలు మీకు ఏ విధమైనటువంటి బుద్ధితో ఓటు వేశారో ఆ పెట్టెలో ఉన్నటువంటి పెట్టెలు ఓపెన్ కాకముందే ఇన్ని కుట్రలు కుతంత్రాలు చేస్తున్నారే. అవి ఓపెన్ అయిన తర్వాత కదా మీరు చూడాలి ఇవన్నీ కూడా. ఈరోజు అదే స్థాయిలో మీరు మాట్లాడితే అంతకంతగా మేము ఈరోజు విజయం సాధిస్తే మేము ఏం చేయాలా, దానికి మించి చేయాలా. కానీ మా నాయకుడు మాకు నేర్పేది ఒకటే, ప్రజలు అభివృద్ధి కోరుకున్నారు. ప్రజలు వాళ్ళ 10 సంవత్సరాల తర్వాత నుంచి ఏ కార్యక్రమాలు చేయకపోతే మనం చేస్తాము, మన మాటలు నమ్మారు, మన మాటలు విన్నారు, మనం చేస్తాము అనేటటువంటి వాళ్ళు ఆశపడ్డారు అని చెప్పి మంచి ఆలోచనతో మనం గెలిపించారు. కాబట్టి మనం అటువంటి మంచి అభివృద్ధి కార్యక్రమాలు చేయాలా, మనం వీటికి దూరంగా ఉండాలని చెప్పి వాళ్ళు చెప్తా ఉంటే వాళ్ళకి మీకు తేడా ఏదా? నేను ఒక్కటైతే చెప్తున్నా, కావ్య కృష్ణారెడ్డి సింహం లాంటోడు, సింహం ముందు ప్లూటోడు బాకండి, సింహంతో ఫోటో దించుకోవడం తీయండి తప్పులేదు. కానీ ఆ సింహం తోక పట్టుకోవాలంటే ఆ సింహం గాండ్రించాలంటే మీరు ఎక్కడో ఉంటారు. ఆయన ఇంతవరకు కూడా గాండ్రించలా, సంయమనం పాటించాడు, సహనంతో ముందుకు పోయాడు. ఆ సహనంతో ముందుకు పోయాడు కాబట్టి ఈరోజు మీరు ఓట్లు వేపించుకునేదాకా మీరు కావల్లో బతకగలిగారు. ఇకనైనా మీరు బుద్ధులు మార్చుకొని సంయమంతో సహనంతో కావ్య కృష్ణారెడ్డి గారు చేసే అభివృద్ధిలో మీరు కూడా పాలు పంచుకోండి. నిజంగా మా కావల్లో మరొక వయసు నాయకుడు ఉన్నాడు. మరి అక్కడ గత ఎమ్మెల్యేకి మాజీ ఎమ్మెల్యేకి మరి ఆయన ఒక ఆలోచన ఉన్నాయో తెలియదు కానీ ఈ నాయకుడు వాళ్ళకి ఆలోచన కల్పిస్తాడు. తిరువిధి ప్రసాద్ అల్లన్నాడు, నాగరాజు ఇల్లు ఇక్కడ ఇట్టన్నాడు. బుద్ధి లేనివాడా, నిన్న నీ వార్డులో 590 ఓట్లు మెజార్టీ వచ్చింది. ఏం చేసావు నువ్వు అక్కడ? ఆ ప్రజలకి ఏం చేసావు చెప్పు. సిగ్గుతో తల ఉంచుకుని నోరు అదుపులో పెట్టుకుని బాగుంటే మంచిగా ఉంటాం. సాయిబాబా గుళ్ళోనూ ఏడో మేమేదో ఆ గుళ్ళకి వస్తే మమ్మల్ని ఆడ పెట్టుకొని మాట్లాడటం కాదు. చాలా చాలా మాట్లాడుతున్నావు. చాలా సందర్భాల్లో కొన్ని ఆ ఇళ్ళన్నీ మాకు చెప్తున్నారు. నేను పుట్టింది మేము యానాశెట్టి శిష్యులం. యానాశెట్టి గారి దగ్గర మేము 25 సంవత్సరాలు శిష్యరికం చేశాం, మార్కెట్ కమిటీ డైరెక్టర్ చేశాం. మా శిష్యుడు తిరువీధి ప్రసాద్ అని చెప్పినంగా గర్వంగా బతికాం. ఆ శిష్యుడు పెరిగాం కాబట్టి సహనంగా ఉన్నాం. మా కావ్య కృష్ణారెడ్డి కన్యాల చేస్తే ఎక్కడ ఉంటారు మీరు? ఇప్పటికైనా బుద్ధి మార్చుకొని మంచి పద్ధతిలో ఉంటే ఈ 5 సంవత్సరాలు జాగ్రత్తగా ఉంటారు. మీరు బెదిరించిన బెదిరింపులకి, మీరు చేసిన కుట్రలు కుతంత్రాలకి ఇక 5 సంవత్సరాల తర్వాత మళ్ళా రాజకీయ ఎన్నికలు వస్తే అభ్యర్థులుగా పోటీ చేసేందుకు అవకాశం ఉండేది. మీకు ఆ గతి కూడా పోయింది. ఎందుకంటే కనుక ప్రజలు నమ్మరు. మళ్ళీ వీళ్ళు గెలిస్తే ఈ కుట్రలు కుతంత్రాలు చేసేస్తారు కాబట్టి చెప్పి నువ్వు ఓడించేదానికే ప్రజలు ట్రై చేస్తారు. కాబట్టి ఇక్కడి నుంచి కూడా బుద్ధిగా ఉండి ఈ కావలి కనకపట్నం అని చెప్పి వీరబ్రహ్మేంద్ర గారు చెప్తే అంతకుముందు ఉన్న ఓటు వాళ్ళు కొన్ని అభివృద్ధి కార్యక్రమాలు చేశారు. బీద మస్తానరావు కావచ్చు, మాగుంట పార్వతమ్మ కావచ్చు, వేణుగోపాల్ కావచ్చు. మీరు కనకపట్నం చేయమా నీకు చెప్తే కనకం మొత్తం నువ్వు దొబ్బేశావు.
Ashok the men's salons 6 సంవత్సరాలు పూర్తి చేసుకొని 7వ సంవత్సరంలోకి అడుగు పెడుతున్న శుభ సందర్భంగా కావలి పట్టణ ప్రజలకు, కస్టమర్ల దేవుళ్లకు మా ధన్యవాదాలు. ఇలాగే మా వ్యాపారానికి సహకరించాలని కోరుకుంటూ ఈ శుభ సందర్భంగా మా సెలూన్స్ నందు ఫేషియల్స్ పై 30% తగ్గింపు ధరలతో మా వద్ద అన్ని రకాల ఫేషియల్స్ మరియు బాడీ మసాజ్, హెయిర్ స్ట్రైట్నింగ్ లభించును. ప్రొప్రైటర్ మీ Ashok. Ashok the men's salons. మా బ్రాంచులు opposite Venkateswara theatre, Tummalapenta road, opposite Sravanthi theatre. మన నూతన బ్రాంచ్ రూపాయి మిద్ది ఆపోజిట్ కెనరా బ్యాంక్, కావలి.